నుంచి అందరూ భావిస్తూ ఉంటారు కాబట్టి ఈ నియోజకవర్గం

सही रहंदम से सही श あれはいは ఇంపార్టెంట్ ప్లేస్ ఇది ఆంధ్రప్రదేశ్ లో తప్పకుండా తిరుపతి వచ్చిన ప్రతి ఒక్కరు శ్రీకాళహస్తికి వచ్చే తీరుతారు ఇక్కడ ఉన్న శివుడు ఎంత పవర్ఫుల్ అందరికీ తెలుసు సో నేను కూడా ఇక్కడికి వచ్చాను ఎన్నో సంవత్సరాల నుంచి రాహుకేతు పూజ చేస్తున్నాను సో వచ్చిన ప్రతిసారి పూజలు చేస్తున్నాను అంతే మనశ్శాంతిగా ఉంది సో శ్రీకాళహస్తి టెంపుల్ కూడా డెఫినెట్ గా తెలంగాణలో మిస్ వరల్డ్ వచ్చింది నేను ఐ విష్ సౌత్ ఇండియాలో ఇంటర్నేషనల్ ప్యాజెంట్ రావటం ఇది ఫస్ట్ టైం అంటే చాలా ఇయర్స్ తర్వాత ట్వంటీ ఫైవ్ ట్వంటీ సెవెన్ ఇయర్స్ తర్వాత వచ్చింది అనుకుంట తెలంగాణకి సౌత్ కి సౌత్ ఇండియాకి సో డెఫినెట్ గా ఈ కొత్త గవర్నమెంట్ లో మన మిస్ ఏషియా లాంటి బ్యూటీ ప్యాజెంట్స్ ఏదన్నా మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చేపట్టి ఇక్కడ అమ్మాయిలను కూడా ఎంకరేజ్ చేస్తే బాగుండాలని కోరుకుంటున్నాను డెఫినెట్ గా డెఫినెట్ గా నేను మిస్సేసియా ఇక్కడ చేపిస్తే ఐల్ బి ద ఫస్ట్ వన్ టు బి హ్యాపీ ఇన్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎందుకంటే అట్లాంటి బ్యూటీ పార్జెన్స్ ఇక్కడ జరపటం వల్ల డెఫినెట్ గా మన అందరి అమ్మాయిలకి ఎంతో ఎంకరేజ్మెంట్ ఉంటది ఎంతో మన టాలెంటెడ్ అమ్మాయిలు బయటకు వస్తారు కాబట్టి డెఫినెట్ గా దాట్ విల్ బి అ గ్రేట్ ఆపర్చునిటీ ఫర్ ఆంధ్రప్రదేశ్ టు హావ్ బ్యూటీ పార్జెంట్ లైక్ ద్యాన్ అంటే తెలంగాణ గవర్నమెంట్ చేసినట్టు మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ బ్యూటీ ఇంటర్నేషనల్ బ్యూటీ ప్రజెంట్ చేసి మన ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చి ఎందుకంటే మనకి సిటీస్ ఉన్నాయి వైజాగ్ ఉంది ఆ విజయవాడ ఉంది సో ఇట్లాంటి ప్లేసెస్ కి ఇంటర్నేషనల్ బ్యూటీ ప్రజెంట్ తేయడానికి అన్ని రైట్స్ ఉన్నాయి మన అమ్మాయిలకు కూడా అంత రైట్స్ ఉన్నాయి ఆ క్వాలిటీస్ ఉన్నాయి ఇంటర్నేషనల్ ప్రాజెంట్ లో ఆంధ్రప్రదేశ్ ని చేయడానికి సో డెఫినెట్ గా అలా చేస్తే బెటర్ అని నాకు ఆంధ్రప్రదేశ్ కి కి నేను ఇప్పుడు లాస్ట్ చాలా డెవలప్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లో చూసాను ఎందుకంటే తిరుమల తిరుమల తిరుపతి నుంచి వెళ్ళి వెళ్తున్న టైంలోనే నేను లాస్ట్ టైం వచ్చినప్పటికీ ఇప్పటికి చాలా డెవలప్మెంట్ జరిగింది డెఫినెట్ గా ఇంకో రెండేళ్లలో ఇంకా డెవలప్మెంట్ జరిగి మన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను మీ హ్యాండ్లూమ్ కి అంబాసిడర్ గా ఉన్నాను సో దానికి వ్యూవర్స్ కి తగినంత సహాయం కూడా చేస్తున్నాము నేషనల్లీ ఇండియా వైజ్ సో వెరీ హ్యాపీ టు పార్ట్ ఆఫ్